నమస్తే, welcome to Andhra Prabha TV. నేను సౌజన్య. ఎవరైనా కానీ ఎందుకు పుట్టామో, వాళ్ళ పుట్టుకకి కారణం ఏంటి, వాళ్ళ జీవితాన్ని సార్థకత చేసుకోవాలి అని అంటే అసలు ఏం చేయాలి ఎవరికి తెలియదు. ఈ అంశానికి సంబంధించి ఎన్నో విషయాలను మనకు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు శ్రీ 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 ఓం స్వరూప్ స్వామీజీ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శుభమస్తు. దివ్య విశ్వశక్తి స్వరూపులందరికీ నా దివ్య ఆశీస్సులు.
అసలు ఎందుకు దేవుడు మానవ రూపంలో వచ్చి ఉపాసనలు చేసి తపస్సులు చేసి అసలు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది?
వస్తున్నా, చెప్తున్నా, అవసరమా అంటే
దేవుడుగానే ఉండి చెప్పొచ్చు కదా.
దేవుడుగా ఉన్నప్పుడు మానవులు ఉండాలి కదా మరి చెప్పడితే వినడానికి. దేవుళ్ళు దేవుళ్ళే చెప్తే ఎలా?
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి ఒక మనిషి ఒక మనిషి ఉంటేనే ఇద్దరికి మాటలు కుదురుతాయి కదా. ఇంకోటి, మామూలుగా దేవుళ్ళని పూజ చేసేటప్పుడు ఆరాధించేటప్పుడు కాళ్ళు చేతులు మనం చూడం, మొహం చూస్తాం.
అవును.
ఎందుకు? ముఖే ముఖే సరస్వతి అంటారు.
ఓకే.
భగవంతుడు ఆ ముఖంలో ఆ దివ్య మంగళ రూపం, దివ్య రూపం అది. ఆ భగవంతుడు ఇంకో వరం ఇచ్చాడు ప్రజలకి, ఎవరు ఏ రూపంలో నన్ను కొలిస్తే ఆ రూపంలో నేను వస్తాను, నిన్ను బ్లెస్ చేస్తా అంటున్నాడు. కృష్ణుడు కనుక తీసుకొని ఆధారంతో ఆరాధిస్తే మనం కృష్ణుడి యొక్క అలవాట్లన్నీ మీకు వచ్చేస్తాయి, నో డౌట్. ఇక్కడ రాముడు ఓకే, అమ్మవారు ఓకే, అందరూ ఏ దేవతల్ని మనం పూజ చేస్తే ఆ దేవతల యొక్క గుణాలు వస్తాయి, అది సహజము. కానీ మనుషుల యొక్క స్కిన్ సంబంధించిన జెనెటిక్గా, డిఎన్ఏగా, జీన్స్గా కనుక చూస్తే అలవాట్లు వస్తాయి, రూపాలు వస్తాయి. ముఖాలు, మా మామయ్య పోలిక, మా పినతండ్రి పోలిక, మా తల్లి పోలిక, మా పెద్దమ్మ గారి పోలిక, ఏదో పోలికలు. మరి కనేవాళ్ళకు కూడా ఈ జెనెటిక్గా ఈ మధ్య కొంత డాక్టర్లు కూడా జబ్బులు అవి ఇవి ఉంటే తగ్గడం లేదు అంటే, మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉందా ఈ ప్రాబ్లము, హార్ట్ ప్రాబ్లం కానీ, షుగర్ ప్రాబ్లం కానీ, బీపీ కానీ, రకరకాల స్కిన్ డిసీజెస్ కానీ అని అడుగుతున్నారు.
అవును.
టెస్టులు కూడా జీన్స్ జెనెటిక్ టెస్టులు ఉన్నాయి ఇప్పుడు, ఉంటాయి. దానికి మందులు అవి ఏమీ లేవు అంటే అదొక రకం. జబ్బులు వస్తున్నాయంటే క్యారీ చేసే గుణం ఈ బాడీకి ఉందని అర్థమవుతోంది, తేట తెల్లమవుతోంది కదా. అప్పుడు వీళ్ళు ఏదో చెప్తారు, వాళ్ళు ఏదో చెప్తారు, మా పిన్నమ్మకు ఉండేదట నాకు తెలియదు ఏదో అంటారు, పాపం వాళ్ళు తెలిసిన ఇన్ఫర్మేషన్ లేకపోతే లేదు. అంటే డాక్టర్స్ సైంటిఫిక్గా ప్రూవ్ అయింది ఏంటంటే ఇది క్యారీ చేస్తుంది ఈ బాడీ, రోగాలు క్యారీ చేస్తుంది, మొహంలో కవళికలు క్యారీ చేస్తుంది అనేంతవరకు వాళ్ళు ఒప్పుకుంటారు.
ఓకే.
ఆత్మ విషయానికి వచ్చేసరికి పూర్వజన్మలో ఆత్మ ఏవి చేసిందో, ఏవి ప్లాన్ ఉందో, పంచవర్ష ప్రణాళికల్లాగా చేసి మిగిలిపోయిన ఉంటే ఈ జన్మలో మళ్ళీ అవతారం ఎత్తి మానవ అవతారం, అప్పుడు ఇవన్నీ కంప్లీట్ చేస్తుంది. కంప్లీట్ చేసిన తర్వాత no, there is no birth, ఇంకా జన్మ లేదు. If soul will think again have to take a birth అంటే దాని ఇష్టం, దాని ఇష్టం, దాని సర్వ స్వతంత్రురాలు సోల్, దానికి అడ్డు అదుపు లేదు. భగవంతుడు దేవుడు ఇంచుమించు ఆయనేమో నిశ్చేష్టగా ఉంటాడు. ఆది పరాశక్తి అంటే శక్తి, స్త్రీ అని కాదు అక్కడ, శక్తి అంటే మనం అమ్మలా భావిస్తాం కాబట్టి శక్తి అంటాం. Power, universal power, kinetic energy అని ఉంటుంది. లార్డ్ శివ, శివుడు ఏంటంటే నడయాడే దేవుడు. అమ్మవారు సృష్టించింది, ఆదిపరాశక్తి అమ్మవారు సృష్టించింది. ఆవిడ కూర్చుంటుంది ఒక చోట, అంతా వ్యాప్తి చెందింది కదా. మూమెంట్ కోసం శివుణ్ణి సరే చేసుకో ఈ పనులు చేయి ఆర్డర్ అంటే అట్లా. అంతేగాని దేవుళ్ళు అనేటువంటి వాళ్ళు ఆ దైవత్వాన్ని వాళ్ళ యొక్క కార్యక్రమాల చేత ఆ స్థితి పొందారు.
ఓకే.
మనలాగే పుట్టారుగా. కొంతమంది పాయసం తాగితే పుట్టారు, కొంతమంది ఏమో జైల్లో పుట్టారు. దేవుళ్ళు ఒక్కోరు ఒక్కో రకంగా రకరకాలు.
కొంతమంది భూమిలోంచి కొంతమంది వచ్చారు.
కొంతమంది జడభర్తుడు తోడలోంచి పుట్టాడు, జింకకు పుట్టిన వాళ్ళు. అసలు భగవంతుడే కాదు, మానవుడే కాదు, దివ్య శక్తి తలుచుకుంటే ఎవరు ఎందులో అన్నా పుట్టచ్చు.
మరి పుట్టుకకి కారణం
తల్లిదండ్రులు లేకుండా, మళ్ళీ విను, తల్లిదండ్రులు లేకుండా పుట్టచ్చు, సంకల్పంతో పుట్టచ్చు. అప్పట్లో పూర్వజన్మలో ఇంకో ఎన్నో జన్మలో గనక తెలుసుకోవాలంటే తపస్సు చేయాలి. తప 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 అంటారు దాన్ని. ఏ మనస్సు వాడు కూర్చొని అడవిలో కానీ ఇంట్లో కానీ ఒక రూమ్లో డైలీ ఇంత టైం స్పెండ్ చేసి కూర్చుని వాడేంటో వాడు తెలుసుకుంటే, రమణ మహర్షిలాగా నేనెవరు తెలుసుకుంటే తప్పకుండా వాడికి తెలుస్తారు. ఎంత ఇంట్రెస్ట్ ఇన్వాల్వ్మెంట్ అయితే అంత తొందరగా తెలుసుకోగలుగుతాడు. ఎలాగైతే పిల్లలు బాగా చదువుకుంటే పాస్ అయితే తీరుతారు, చదువుకోని వాడు ఫెయిల్ అవుతాడు. డాక్టర్ అయినవాడు ఆ ఇంట్రెస్ట్తో డాక్టరే అవుతాడు. డాక్టర్
ఎలా తెలుసుకోవాలి?
అదెంత చాలా తేలిక. నువ్వే ప్లాన్ చేసుకుంటున్నావు కదా, నేను ఇంజనీర్ అవుతా. మనం ఎలా అవుతామో లేదో పిల్లలకి తెలిపిన తల్లిదండ్రులు కోరికలు అయిపోయాయి. మావాడు యాక్టర్ కావాలి, మావాడు రైటర్ కావాలి, మావాడు ఇంకేదో కావాలి, అదేదో కావాలి, చివరికి వీళ్ళనేమో చెయ్యాలి అది కూడా అనుకుంటాడు. అంటే తల్లిదండ్రుల కోరికల ద్వారా పిల్లలు బలవంతంగా మరి చదవడం ఇలాంటివి ఉంటాయి. ఆ పిల్లలకి ఏదో ఇష్టం ఉంటుంది, అది తల్లిదండ్రులు తెలుసుకొని చదివిస్తే బ్రహ్మాండం.
అవును.
కానీ తెలియదు కదా చాలామందికి ఆ యొక్క ఇంటిమసీ పిల్లలకి చేరే వేసే ప్రక్రియలు లేవు.
అవును.
అయితే ఇక్కడ మళ్ళీ ఆత్మ దగ్గరికి వచ్చేసరికి ఆత్మ పూర్వజన్మలు, అంతకుముందు జన్మలు, అంతకుముందు జన్మలు, మనం 3 తరాలు, 1 తరం, 7 తరాల వరకు చూస్తున్నాం జబ్బులు, మంచి చెడ్డ. బిఫోర్ that 51, 108, ఇంకా ఎన్ని వందలన్నా పోవచ్చు తరాలు. అంటే ఆ జీన్స్ సృష్టి ఆది నుంచి ఇప్పటి వరకు వస్తున్నాయి. అది ఇంకా గొప్ప విశేషం. అప్పుడు ఆది మాధవులు ఇంకేదో మానవులు ఉన్నా మానవుల జీన్స్ ఎక్కడికి పోతాయి? పోవు కదా, అవే కంటిన్యూ అవుతాయి.
అవును.
లావు, సన్నగా, పొడుగు, నలుపు, తెలుపు, ఎగిరే మనుషులు, రకరకాలు ఉండేవారు. ఇవన్నీ కూడా యోగం చేస్తే సాధ్యమే, తపస్సు చేస్తే సాధ్యమే.
మనం కూడా చేస్తే ఋషులు ఎలా చేశారు, ఋషులు తపస్సు చేశారు కదా, కనుక్కున్నారు కదా. అలాగే మరి భగవంతుళ్ళు కూడా చేసినట్టుగా దాఖలాలు ఉన్నాయి.